Welcome to SV news. Nalgonda జిల్లా మునుగోడు నియోజకవర్గంలోని మర్రిగూడ మండల కేంద్రంలో రెవెన్యూ శాఖ నిర్వహించిన తెలంగాణ భూభారతి చట్టం 2025 మండల స్థాయి అవగాహన సదస్సుకు ముఖ్యఅతిథిగా హాజరైన మునుగోడు శాసన సభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గత ప్రభుత్వం రాత్రికి రాత్రి ధరణి పోర్టల్ని తీసుకొచ్చారు. దీని వెనుక భయంకరమైన వాస్తవాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సేవలు అందించడానికి 10,000 పైచిలుకు విలేజ్ లెవెల్ అధికారులను నియమించబోతోంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక 7 లక్షల రెవెన్యూ అప్లికేషన్స్ ప్రభుత్వానికి అందాయి. వాటిలో 6 లక్షల వరకు క్లియర్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం.
మాజీ జెడ్పీటీసీ సభ్యులు గంగం సంజీవరెడ్డి గారు, మునుగోడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము.
మీరందరూ ఇక్కడ కేటాయించిన సీట్లలో కూర్చోవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
చాలా మంచి కార్యక్రమం. కలెక్టర్ గారికి మరియు ఆర్డీఓ గారికి కూడా ఈ మునుగోడు నియోజకవర్గంలో ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసినందుకు మునుగోడు రైతుల తరఫున, ప్రజల తరఫున ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గతంలో పరిపాలించిన ప్రభుత్వము అది ఏకపక్షంగా రాత్రికి రాత్రే ధరణి పోర్టల్ తీసుకొచ్చింది. అది ఎవరి కోసం వచ్చింది, ఎందుకోసం వచ్చింది అనేది వివరాలకు పోతే భయంకరమైన వాస్తవాలు ఉన్నాయి దాని వెనకాల. వేల ఎకరాల భూమిని, విలువైన భూముల్ని కొట్టేస్తందుకు వాళ్ళ ఒక పథకం ప్రకారం ఒక విదేశీ సంస్థతోటి ఆ రోజు ఒప్పందం కుదుర్చుకొని ఆ ధరణి పోర్టల్ నిర్వహణ కూడా వాళ్ళకి అప్పచెప్పింది.
ధరణి పోర్టల్ వల్ల ఎంతో మంది పేద రైతులు కొన్న తర్వాత కూడా ల్యాండ్స్ మ్యూటేషన్ చేసుకోకపోవడం వల్ల పోర్టల్ వచ్చిన తర్వాత డైరెక్ట్గా భూ యజమానులు ఎప్పుడూ అమ్ముకున్న వాళ్ళకు మళ్ళీ వాళ్ళ పేరు మీద పాస్బుక్లు వచ్చేసరికి ధరలా చాలామంది రైతులు సూసైడ్ కూడా చేసుకున్నారు, చాలామంది, ఎంతోమంది. అందుకని ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటేనే రైతుల ప్రభుత్వం. అటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే మొట్టమొదటగా, ఎందుకంటే మీ అందరికీ తెలుసు భూమితోటి ప్రతి మనిషికి ఉన్న అనుబంధం. అందుకనే మనం భూతల్లి అంటాం, నేల తల్లి అంటాం, నేలమ్మ తల్లి అని అంటాం, వేరే రకాలుగా భూమాత అంటాం, భూదేవి అంటాం. అంటే మనం అన్నం పెట్టిన మనం ఈరోజు కాలం మంచిగుండి ఈరోజు 10 కాళ్ళ పాటు ఈ విధంగా ఉన్నామంటే అది భూతల్లి చలువ అంటాం. భూమికి మనిషికి ఉన్న అనుబంధం అది పేదవాళ్లకు, రైతులకు, నమ్ముకొని ఉన్న వాళ్ళకు తెలుస్తుంది. ఆ భూమిని కాపాడుకుంటాం. ఎన్ని ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా భూమిని నమ్ముకున్న పేదలు మాత్రం దాని నీడలనే దాన్ని చూసుకొని బతుకుతారు కడుపు నిండగా. ఎందుకంటే ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది వాళ్ళకి ల్యాండ్ తోటి. 2 ఎకరాల రైతు, 3 ఎకరాల రైతు, చాలామంది ఇప్పుడు చదువుకున్న విద్యార్థులు హైదరాబాద్ పోతున్నామో సరిగా అక్కడ వ్యవసాయం చేస్తే వాళ్ళకు వారు సరిగ్గా గిట్టుబాటు కాక భార్య పిల్లలు పోషించుకోలేమని చెప్పి కొందరు చదువుకున్న వ్యక్తులు పోతున్నారు. కానీ భూమిని నమ్ముకున్న కొందరు ఇప్పటికి కూడా నష్టం వచ్చినా సరే కాలమైనా కాలం కాకపోయినా ఒక సంవత్సరం మళ్ళీ ఒక ఆశతో మళ్ళీ ఈ సంవత్సరం కాలం అయితే మళ్ళీ పంటలు పండుతాయని చెప్పి నమ్మకం అంటే భూమిని నమ్ముకొని ఎంతో మంది ఇప్పటికి కూడా మనం ఈ దేశంలో బతుకుతున్నారు. మీ అందరూ తెలుసు, మునుగోడు నియోజకవర్గంలో ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ ఏరియా, సాగునీరు సరిగ్గా లేదు, ఎడారి ప్రాంతంలా ఉంది. ఇప్పుడు శివన్నగూడెం రిజర్వాయర్, మనం ఏదైనా రిజర్వాయర్ టన్నల్ టెండర్లు మనం పిలిపించినాం. 2 సంవత్సరాలు కంప్లీట్ చేపిస్తే ఈ ప్రాంతం కాలువలు కానీ దొరికితే దాదాపు ఒక 2 లక్షల ఎకరాలు మునుగోడు నియోజకవర్గం సస్యశ్యామలం అవుతుంది. అందుకనే నేను ఒకటే చెప్పిన, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడు 10 ఏళ్ల పాటు టీఆర్ఎస్ ప్రభుత్వం శివన్నగూడెం మొదలుపెట్టింది, కానీ నీళ్ళు ఎక్కడికి తేవాలని డిసైడ్ చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదుల దగ్గర నుంచి టన్నల్ ద్వారా 16 కిలోమీటర్ టన్నల్ తీసుకురావాలని 1200 కోట్ల టెండర్లు కూడా పిలిపించి అగ్రిమెంట్ కూడా అయిపోయింది. ఇప్పుడు వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. వచ్చే 2 సంవత్సరాలు కంప్లీట్ చేపిస్తే నాకు వేరే పని లేదు. రైతుల కోసం ఒక రైతు బిడ్డగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఎకరాకి సాగునీరు అందించడమే నా లక్ష్యం తప్పితే వేరే నాకు పని లేదు.
ఎందుకంటే నీళ్లుంటే మనుషులు కాదు, పశువులు, పక్షులు ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉంటారు, బతుకుతారు. నీళ్లుండాలి. నీళ్లుంటేనే ఆ భూమికి అందం, ఆ ప్రాంతం అంతా కలకలాడుతూ సస్యశ్యామలంగా ఉంది. అందుకని ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసుకోవాల్సిన బాధ్యత రాబోయే 3.5 ఏళ్ళు నిద్రపోవద్దు. అందరం కలిసికట్టుగా ఈ ప్రాంతంలో కాలువలు తవ్వించి నీళ్లు తీసుకొచ్చి రిజర్వాయర్లకు ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాల్సిన బాధ్యత నాతో పాటు మన నాయకులందరి మీద ఉంది. ఎందుకంటే పోలీసులను పెట్టి కేసులు పెట్టుకొని భూమి లాక్కోవాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి లేదు. ఎందుకంటే ఇది ప్రజల కోసం, రైతుల కోసం ప్రాజెక్టులు కడతారు కానీ కాంట్రాక్టర్ల కోసం అంటే టీఆర్ఎస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం ప్రాజెక్టులు కడతారు. ఎవరికి భూమి పోయినా సరే మన మర్రిగూడ మండలంలో శివరాపురం రిజర్వాయర్ కింద 4 గ్రామాలు పోయినాయి. వాళ్ళ 90% ప్రాబ్లం సాల్వ్ అయినాయి మా ఆడియో గారు, కలెక్టర్ గారు. కానీ ఇంకొక 10% కొందరు మాకు R&R రాలేదని, ఇళ్ళ సమస్యలు ఇప్పుడు మీరు చింతపల్లి కాడ మీరు సభ చేసిండ్రు, కానీ అది ఎప్పుడో చేయాలి. మామూలుగా అయితే ల్యాండ్ ఎక్విజిషన్ 90% అయిన తర్వాత టెండర్లు పిలవాలి. మామూలుగా రూల్ ప్రకారం అయితే, చట్టం ప్రకారం ఏ ప్రాజెక్టు కట్టాలన్నా 90% భూమి తీసుకున్న తర్వాతనే ఆధీనంలోకి వచ్చినాక టెండర్ పిలవాలి. కానీ అప్పుడు మన కేసీఆర్ గారు దొరవారు ఒక రాజరిక పాలన చేసిన రాజుగారు లాగా అసలు టెండర్లు అగ్రిమెంట్ కాలేదు, కాంట్రాక్టర్ వచ్చిండు, ల్యాండ్ ఎక్విజిషన్ లేదు, నోటీసులు లేదు, బాగా మేఘాల మీద ల్యాండ్ భూములు తీసుకున్నారు. అది కరెక్ట్ కాదని మల్లన్న సాగర్ కావచ్చు, శివన్నగూడెం కావచ్చు, లక్ష్మణపురం కానీ అది మాత్రం ప్రొసీజర్ ప్రకారం పోలేదు. ఆ రోజు నడిచింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అప్పుడు నష్టపోయిన వాళ్ళు రాని వాళ్ళందరూ ఇప్పుడు మా వెంట వస్తుంది. కాబట్టి తప్పకుండా వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. అదేవిధంగా మీకు కొన్ని అంశాలు చెప్తే ఎక్కువ చెప్పుకోను, ఎందుకంటే మీ అందరికీ ఇప్పటికే నాకంత ముందు మాట్లాడిన వాళ్ళు ఆ రోజు ధరణి వల్ల మనందరికీ తెలియదు, కానీ కేసీఆర్ కుటుంబం కావచ్చు, అప్పటి నాయకులు రాత్రికి రాతే అసైన్ భూములని పట్టా భూములుగా మార్చుకున్నారు. ఆ ధరణి పోర్టల్ ఎటువంటిదంటే ఆనాడు ఆ ధరణి పోర్టల్ని ప్రజల కోసం కాకుండా ఒక నియంత్రిత ప్రభుత్వం నలుగురు కోసం ఒకరిద్దరు కలిసి చట్టాన్ని తయారు చేసినట్టు తప్పితే నిజంగా ధరణి పోర్టల్ అనేది ప్రజల కోసం, రైతుల కోసం తయారు చేసినట్టు లేదు. ఎన్ని నచ్చుకున్నానంటే సమస్యలు, ఎందుకంటే రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ కానీ మిగతా వ్యవస్థలు కానీ చిన్న చిన్న ఉన్నాయి 10 ఏళ్ళ. వాటిని చక్కదిద్ది మళ్ళీ లైన్లో పెట్టి సిస్టమ్ మొత్తం స్ట్రీమ్ లైన్ చేస్తానికి కొంచెం టైం పడుతుంది. కానీ రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా చెప్తున్నా, ప్రజలలో విశ్వాసం కలిగించాలి మనం. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో సమూలమైన మార్పులతోటి ప్రజలను వినియోగకరంగా, ప్రజలకు పనికొచ్చే విధంగా పథకాలను ప్రవేశపెట్టి అన్ని రకాలుగా పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. అందులో ఎటువంటి అనుమానం లేదు. వాళ్ళు ఎదురు చూస్తున్నారు, మళ్ళీ వీళ్ళు ఫెయిల్ అయితేనేమో మళ్ళీ నాకు ఓటేస్తారు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని చెప్పి కలలు పెడతారు. కానీ అది వాళ్ళకి పగటి కలలే, వాళ్ళు మళ్ళీ రారు ఎప్పుడు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది, ఇచ్చడమే కాక పేద ప్రజల విషయంలో మాత్రం కమిట్మెంట్ తోటి పనిచేస్తుంది కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పటికి కూడా చెప్తున్నా, ఆ రోజు విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థను కూడా రద్దు చేసింది. ఊళ్ళలో ఉండేటోళ్లకు అంతమందికి విఆర్ఓ విఆర్ఓ ఉంటే కొంచెం ఈజీ ఉండేది. ఇప్పుడు వాళ్ళ దళాల మీద ఎక్కడికి పోవాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. మళ్ళీ వాళ్ళని ప్రవేశపెడతాం. ప్రతి గ్రామానికి విలేజ్ ఆఫీసర్, జీపీఓ, గ్రామ పంచాయతీ ఆఫీసర్ అని చెప్తున్నాం. దాదాపు అన్ని గ్రామాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి పల్లెకు, ప్రతి గ్రామ పంచాయతీకి గ్రామ పంచాయతీ ఆఫీసర్ని అపాయింట్ చేయబోతుంది. అంటే ఆ పరిధిలో ఉన్న ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ జీపీఓ స్థాయి నుంచి వెంటనే తహసీల్దార్ వరకు, ఆర్డీఓ వరకు, కలెక్టర్ వరకు ఇమీడియట్గా మీ ప్రాబ్లం సాల్వ్ అయ్యేటట్టు. అంటే ఎంతో పారదర్శకంగా ఉండాలి. దళాల చేతిలో పేద రైతులు, అమాయకులు మోసపోవద్దు. ఈ ప్రభుత్వ సేవలు డైరెక్ట్ గా ప్రజలకు చేరువగా ఉండాలనే ఉద్దేశంతో మళ్ళీ జీపీఓలను కూడా అపాయింట్ చేయడం జరుగుతుంది. కాబట్టి రెవెన్యూ వ్యవస్థని ఎంత బలోపేతం చేస్తే ఈ గ్రామాల్లో పేదలకు అంత దగ్గరైతాం. ఈ ధరణి పోటీలు పోయిన తర్వాత ఆ సమస్యలను మనం ఇంకా ఈ 4-5 ఏళ్ళ ధరణి వచ్చిన తర్వాత ఎన్నో సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. కాబట్టి దాదాపు 7 లక్షల రెవెన్యూ అప్లికేషన్స్ వచ్చినాయి మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. దాని కానీ 6 లక్షల అప్లికేషన్స్ మీద సమస్యల పరిష్కారం చేసినట్టు అఫీషియల్గా మనకు రికార్డు ఉంది. 6 లక్షల సమస్యల పరిష్కారం చేసినట్టు. అంటే ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ భూభారతి చట్టం ద్వారా తప్పకుండా నాకు తెలిసినంత వరకు ఇంత క్రిస్టల్ క్లియర్గా, పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్గా గతంలో ఎప్పుడు చట్టం తీసుకురాలేదు.
కొట్లాడైనా సరే ప్రభుత్వంతో చేయాలి. అదేవిధంగా నాకంటే ముందు మాట్లాడిన చాలామంది నాయకులు కావచ్చు, ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ గారు చెప్పిండ్రు, ఈ భూభారతి చట్టం వచ్చిన తర్వాత రైతులకు కొన్ని అపోహలు ఉండే ఆ ధరణి వల్ల. ఇప్పుడు ఏ ఎంఆర్ఓ ఆఫీస్కు, రెవెన్యూ అధికారి ఆఫీసులకు ఎంఆర్ఓ, ఆర్డీఓ లోపలనే వాళ్ళ యొక్క అధికార వికేంద్రీకరణ చేయబడ్డది భూభారతి చట్టంలో. అంటే ప్రతిదానికి హయ్యర్ లెవెల్ పోవాల్సిన అవసరం లేదు. తహసీల్దార్ లెవెల్లో, ఆర్డీఓ లెవెల్లోనే, జేసీ గారి లెవెల్నే 99%, 99% సమస్యలు ఈ భూభారతి చట్టం, కొత్త చట్టం ద్వారా మీకు ఈ సమస్యల పరిష్కారం కాబోతున్నాయి. ఎన్నో ఏళ్ళు మీ సమస్యలకు పరిష్కారం కాని కొంతమంది ఎవరో వచ్చిండ్రు. అటువంటి సమస్యలకు రాబోయే రోజుల్లో మొత్తం భూ సమస్యలను పరిష్కారం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అందుకోసమే ప్రజల కోసం ఆలోచించి ఎంతో మంది, ఎందుకంటే మీ అందరూ తెలుసు, రెవెన్యూ ఆఫీస్ పోతే మీ ఎంఆర్ఓ, ఆర్డీఓ గారు మీరు ఏమనుకోవద్దు, రెవెన్యూ ఆఫీస్ అంటేనే బాగా కరప్షన్ అని పేరుంది, అవినీతి, అదొక అభిప్రాయం. పోలీస్ డిపార్ట్మెంట్, పోలీస్ స్టేషన్ పోవాలన్నా ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళ పైసలు లేని ఏం పని కాదని చెప్పి ఉందా లేదా అన్నమాట. ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, మనసులో ఉంది. దయచేసి నేను అందరూ ఈ ప్రజాప్రతినిధిగా, ఈ ప్రాంత వాసిగా మా మీద, కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో మాకు అధికారం ఇచ్చింది ప్రజలు. కనీసం ఇప్పుడైనా సరే తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్ల పాటు ఒక కుటుంబ పార్టీ ఒక రాజరిక పాలన జరిగింది ఇక్కడ. అప్పుడు ప్రజాస్వామ్యం లేదు. ఎవరికైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా భూ నిర్వాసితులు కానీ, R&R కానీ, అప్పుడు మనకు ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ కానీ, అప్పుడున్న 2013లో నేను పార్లమెంట్ సభ్యునిగా land acquisition act parliament bill pass అయింది. కానీ 2014 తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో 2013 ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం ల్యాండ్ ఎక్విజిషన్ జరగలేదు మన స్టేట్లో. జీవో నెంబర్ 123 తీసుకొచ్చి రాత్రికి రాత్రి పొలాలలో టెంట్లు వేసి రైతులను బెదిరించి తాగిపించి తినిపించి భూములు తీసుకొని ప్రాజెక్టులు కట్టింది. కానీ నిజంగా ఆ చట్ట ప్రకారంగా మనకు రైతులకు కానీ భూ నిర్వాసితులకు న్యాయం జరగలేదు.